sthothram, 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 sthothram. Praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నానండి. Praise the Lord, హల్లెలూయా. చెప్దామండి హల్లెలూయా. అందరి వందనాలండి. Praise the Lord. దేవుని కృప మనందరికీ తోడయ్యుండునుగాక. మీ అందరికీ దేవుని కృప సమృద్ధిగా తోడైండి. ఈరోజంతా నా ప్రభు తన చిత్తములో, తన మార్గములో, నూతనమైన మార్గములో, జీవ మార్గములో మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనం అందరం కూడా స్తోత్రాలు చెప్దాం. చివరిలో దేవుని వాక్యం ఉంటుంది కాబట్టి రెండు చేతులు ఎత్తి యేసయ్యకు మనసార నిండు హృదయముతో, కృతజ్ఞత హృదయముతో మరి నూతన దినాన్ని ప్రసాదించిన యేసయ్యకు sthothram చెప్పండి. sthothram, sthothram చెప్పాలి. sthothram, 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 sthothram. నీ కృప నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో. నీ కృప నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో. కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడా నీ బస చేర్చినావు. కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడా నీ బస చేర్చినావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిది. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిది. కమ్మని వెలుగై నీ ఉన్నావులే, చిమ్మ చీకటి కెరటాలలో. కమ్మని వెలుగై నీ ఉన్నావులే, చిమ్మ చీకటి కెరటాలలో. చీకటి తెరలు ఛేదించినావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు. చీకటి తెరలు ఛేదించినావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిది.
ప్రేమ మృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిది, నీవు నిత్యము నా పెన్నిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. sthothram, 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 sthothram. రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభువుకి జై, మన యేసు స్వామికి బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళకు దామసీకి జై జై. sthothram, sthothram, sthothram. గడిచిన రాత్రంతయు మంచి నిద్రను ప్రసాదించి నూతన దినములు ప్రవేశపెట్టిన యేసయ్యకు నిండు మనసుతో sthothram చెబుదామండి. చెప్పాలి, చెప్పాలి. రెండు చేతులు ఎత్తి sthothram. ఉన్న పాటని, మీరు ఎక్కడున్నారు అక్కడే ఉన్న పాటని, ఉన్న పాలని మోకరించి sthothram చెప్పండి. sthothram, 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 sthothram. ఉదయకాల కృపతో దేవుడు మనల్ని నింపునట్లుగా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. మరి ఈరోజు కావలసిన దేవుని అనుగ్రహం, దేవుని యొక్క చల్లనైన చూపు మన మీద ఉండునట్లుగా, ఎలాంటి కీడు అపాయాలు మరి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మన ప్రభు తన అరచేతుల్లో దాచుకున్నట్లుగా, తన రెక్కల చాటును దాచుకొని మనలను క్షేమంగా సురక్షితంగా నుంచున్నట్లు sthothram చెబుదాం. sthothram చెప్పాలి, చెప్పాలి. sthothram, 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 sthothram. ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులకు మంచి ప్రయాణాలు, అలాగే ఎగ్జామ్స్. మరి ఏపీలో ఈ రోజు నుంచి ఎగ్జామ్స్ అంటే 10th class వారు, అలాగే తెలంగాణలో కూడా మరి ఎగ్జామ్స్ అవుతున్నాయి ఇంటర్మీడియట్ పిల్లలకు. మరి రాబోతున్న ఎగ్జామ్స్ని బట్టి, జరుగుతున్న ఎగ్జామ్స్ని బట్టి దేవుడు మన పిల్లలకు ప్రజ్ఞ వివేకముల గల ఆ కృపను దేవుడు అనుగ్రహించి మంచి తెలివితేటలను, జ్ఞానమును ప్రసాదించి పిల్లలు మంచిగా రాయినట్లుగా, గొప్పగా రాసి ఉన్నతమైన స్థానంలో తలగా ఉండునట్లుగా మన పిల్లల్ని దేవుడు దీవించినట్లుగా sthothram చెబుదాం. sthothram, sthothram చెబుదాం. sthothram, sthothram. ఏ ఒక్క పిల్ల, ఏ ఒక్క మరి బిడ్డ, ఏ ఒక్కరూ కూడా మరి మన పిల్లలు అనారోగ్యానికి గురి కాకుండా మంచి ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించి బిడ్డలకు చక్కటి ఆరోగ్యాలు ఇచ్చి మరి నడిపించినట్లుగా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించి ఇలాంటి నూతన సంవత్సరాలు దేవుడు మరి అనేకముగా అనుగ్రహించి వారిని దీవించి ఈ సంవత్సరం అంతా కృపాక్షేమములు ప్రభు వారికి ప్రసాదించినట్లుగా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. మరి పెళ్ళిడు వచ్చి మరి వివాహాలు కాకుండా మరి ఉంటున్నట్టు ప్రియుల బిడ్డలకు దేవుడు మంచి సంబంధాలను దయచేసి, అలాగే ఎవరైనా సంఘస్థులు ఎవరైనా బిడ్డలు మరి అనారోగ్యంగా ఉండి మరి ఇబ్బంది పడుతున్న వారికి మంచి ఆరోగ్యాలు ప్రసాదించి, గర్భవతులు కొందరు ఉంటారు, మరి సులువైన ప్రసవాలు దేవుడు మరి అనుగ్రహించినట్లుగా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. చెప్పాలి, చెప్పాలి. sthothram, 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 sthothram. సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి, పరిచర్యలను బట్టి, మన దేశంలో మన రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిచర్యను బట్టి sthothram చెబుదాం. sthothram, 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 sthothram. మిషన్లను బట్టి, మిషనరీలను బట్టి, మరి దేశానికి వచ్చి పరిచర్య చేస్తున్న మిషనరీలను బట్టి, సంస్థలను బట్టి, అనాథాశ్రయాలను బట్టి, వృద్ధాశ్రమాలను బట్టి మనసారా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. అలాగే Yesayya krupa Paricharyalu దేవుడిచ్చిన మాకు ఇచ్చిన ఈ పరిచర్యను బట్టి, మరి పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి sthothram చెబుదాం. sthothram, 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 sthothram. ఈ నూతన వారంలో దేవుడు నూతన శక్తిని ప్రసాదించినట్లుగా sthothram చెబుదాం. sthothram, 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 sthothram. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి sthothram చెప్పండి. sthothram, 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 sthothram. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరోమారు మీ అందరికి వందనాలండి. Praise the lord. దేవుని వాక్యం చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక, రోమా పత్రిక అండి, 9వ అధ్యాయము, 9వ అధ్యాయం కొన్ని వాక్యాలను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. 9వ అధ్యాయం కొన్ని వాక్యాలను చదువుతాను. 8వ వచనం నుండి నేను చదువుతాను. 7వ వచనం, అబ్రహాము సంతానమైతే సంతానమంత మాత్రాన అందరూ పిల్లలు కారు, కానీ ఇస్సాకు వలనది నీ సంతానం అనబడును. అనగా శరీర సంబంధమైన పిల్లలు దేవుని పిల్లలు కారు, కానీ వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు. వాగ్దాన రూపమైన వాక్యం ఇది. మీదిటికి ఈ సమయం వచ్చినప్పుడు అప్పుడు శారా కుమారుడు కనును. దేవునికి sthothram చెప్పండి. హల్లెలూయా. ఏమండి, శరీర సంబంధమైనది మరి పిల్లలు కారంట.
శరీర సంబంధం. ఎవరు శరీర సంబంధం అని అంటే ఎవరండి? ఏశావు కదా, ఏశావు అంతే కదా, ఏశావు, ఇష్మాయేలు, క్షమించాలి, ఇష్మాయేలు. మరి వాగ్దాన సంబంధమైన కుమారుడు, వాగ్దాన సంబంధమైన కుమారుడు ఎవరు? ఇస్సాకు. అంటే వాగ్దాన సంబంధమైన వారు దేవుని పిల్లలంట, దేవుని కుమారుడు, వాగ్దాన సంబంధమైనవి. అంటే చూడండి, మనం ఎవరు మరి? ఎవరు అని పేరు జక్కయ్య. జక్కయ్యను పట్టుకొని ఇతడు అబ్రహాము కుమారుడే అని అంటాడు. ఏంటో వింటున్నారా? ఇతడు అబ్రహాము కుమారుడు అంటాడు. మరి అబ్రహాము కుమారుడు వేల సంవత్సరాల క్రితం నాటి ఆ ఇస్సాకు కదా, మరి ఈయనను పట్టుకొని అబ్రహాం కుమారుడు అంటున్నాడు. ఏంటంటే విశ్వాసము ద్వారా, వాగ్దానాల ద్వారా ఇతడు కూడా పిలువబడ్డాడు దేవుని కుమారుడని. ప్రేమిటి వల్ల మనమందరం ఎవరము? అన్యులము కదా, అన్యులం మనమందరం. కానీ దేవుడిచ్చిన గొప్ప భాగ్యము, కృప ఏంటంటే ఇస్సాకుకు ఇచ్చిన, ఇస్సాకు వాగ్దాన పుత్రుడు కదా, వాగ్దానం ద్వారా దేవుని పిల్లలని అనబడుతున్నారు ఇస్సాకు సంతానం. మనము కూడా దేవుడు మనకిచ్చిన క్రీస్తు యేసు ద్వారా, వాగ్దానాల ద్వారా మనం దేవుని పిల్లలము అయ్యాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మనం ఎవరమండి? వాగ్దానాల ద్వారా, వాగ్దానం నమ్మాము, దేవుడు మనకు వాగ్దానం మనకిచ్చారా వాగ్దానమును? కానీ క్రీస్తు యేసు ద్వారా మనకు వాగ్దానాలు కలిగాయి. కాబట్టి మనము కూడా ఎవరమండి? ఇస్సాకు పిల్లలము మనము, అబ్రహాము పిల్లలం మనము, అబ్రహాము పిల్లలం మనము, ఆత్మ సంబంధమైన వారము. దేవునికి sthothram. వారేమో ఎవరు? వారెవరు? శరీర సంబంధమైన వారు. మనమేమో క్రీస్తు ద్వారా ఆత్మ సంబంధులమైన వారము, ఆత్మ సంబంధులము. Praise the Lord, hallelujah. ఎవరి శరీర సంబంధులలో ఏ గోత్రము, మీది ఏ ఊరని కదా, మీ తండ్రి ఎవరని అడిగేవారు కదా, నీ కులం ఏంటి, ఆ గోత్రాలు అడిగేవారు అప్పట్లో. కానీ ఇప్పుడు క్రీస్తు యేసులో ఇప్పుడు ఇవన్నీ ఏమీ లేవు కదా, ఇవన్నీ ఏమీ లేవండి. మనమందరము కూడా అబ్రహాము సంతానం, అంటే ఆత్మ సంబంధమైన పిల్లల మనము. మనముకు కూడా దేవుడు ఏమిచ్చాడు? సర్వాధికారము. మనము లేకుండా అంట సంపూర్ణ కాలేరంట. మనమందరము ఎత్తబడినప్పుడే అక్కడ పరిపూర్ణత కనబడుద్ది. వాళ్ళందరూ మన కొరకు వేచి చూస్తున్నారంట పరిశుద్ధుల పైన.
మనం లేకుండా సంపూర్ణ కారంట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చిన ధన్యత ఏంటంటే, మనము శరీర సంబంధం అంటే పిల్లలము కాదు, కానీ వాగ్దాన పిల్లలము, వాగ్దాన పిల్లలము. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, సజీవుడా, మీ పాదాల వందనాలు అయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. శరీర సంబంధమైనట్టి అబ్రహాము సంతానం, అబ్రహాము శరీర సంబంధమైన ఆ పిల్లలను బట్టి ప్రభా మీరు పిల్లలను పిలవడట్లేదు, కానీ వాగ్దాన సంబంధమైన పిల్లలుగా ఇదిగో మీరు పిలువబడుతున్నారు. అయ్యా నీకు స్తోత్రమే. శరీర సంబంధమైన పిల్లలం కాదు, కానీ ఆత్మ సంబంధమైన పిల్లలుగా మమ్మల్ని మార్చి క్రీస్తు యేసు ద్వారా ఆయనలో మమ్ములను ప్రభా మీ బిడ్డలుగా, మీ జనాంగంగా మమ్మల్ని మార్చుకున్నందుకు వందనాలు తెలియజేస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మనందరికీ, మరి ముఖ్యంగా మీకును మీ కుటుంబాలకును ఈరోజంతా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Hallelujah.